ప్రభుత్వ ఉద్యోగులంటే సమయానికి ఆఫీస్కు రారని ఇష్టం వచ్చినప్పుడు తాపిగా వస్తారని చాలామంది అభిప్రాయపడుతుంటారు చాలా చోట్ల అలాగే జరుగుతూ ఉంటుంది అయితే ఇకపై ఇష్టం వచ్చినప్పుడు ఆఫీస్కు వస్తారంటే కుదరదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల్లోగా బయోమెట్రిక్లో హాజరు పడకపోతే ఆ పూటకు లీవ్ పెట్టుకోవాల్సిందేనని తేల్చి చెప్పింది ఈ మేరకు డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ అండ్ ట్రైనింగ్ నుంచి ఆదేశాలు వెలువడ్డాయి కరోనా టైంలో వైరస్ భయంతో బయోమెట్రిక్ హాజరుకు స్వస్తి పలికిన ఉద్యోగులు చాలా చోట్ల ఇప్పటికీ దాన్ని ఉపయోగించుకోవడం లేదని సమాచారం హాజరు కోసం గతంలో గతంలో లాగే రిజిస్టర్ నిర్వహిస్తున్నారని దీంతో ఎంత లేటుగా వచ్చినా ఇన్ టైంలోనే వచ్చినట్లు అందరూ నమోదు చేసుకునే అవకాశం ఉంటుందని ఆరోపణలు వినిపిస్తున్నాయి ఈ క్రమంలోనే కేంద్రం తాజా ఆదేశాలు జారీ చేసింది బయోమెట్రిక్ హాజరు తప్పనిసరి చేస్తూ ఏదైనా కారణం వల్ల ఆలస్యం జరిగే అవకాశం ఉందనుకుంటే ముందుగానే తనపై అధికారికి సమాచారం ఇచ్చి ఆ పూటకు క్యాజువల్ లీవ్ కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించింది అదేవిధంగా సాయంత్రం ఐదున్నర తర్వాత అవుట్ పంచ్ పడాలని స్పష్టం చేసింది ఆఫీసు పని గంటల తర్వాత కూడా తాము పనిచేయాల్సి వస్తుందని కొన్నిసార్లు సెలవు రోజుల్లో కూడా ఆఫీసుకు రావాల్సిన అవసరం ఏర్పడుతుందని ఉద్యోగులు చెబుతున్నారు కొన్నిసార్లు ఉదయం ఆలస్యంగా వచ్చినా సాయంత్రం పూట చాలా పొద్దుపోయే పనిచేస్తున్నామని వివరించారు నియమిత పని గంటల మించి తాము పనిచేస్తున్నామని ఒక్కోసారి ఇంటి వద్ద నుంచి కూడా పనిచేస్తున్నామని చెబుతున్నారు ఇవన్నీ గుర్తించకుండా బాగుంటే ఆలస్యమైతే ఆ పూటకు లీవ్ కింద పరిగణిస్తామనే రూల్ సరికాదని అంటున్నారు